ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కనానుకు వారు సమీపముగా ఉన్నారు. కనాను దేశమును స్వాధీనపరుచుకోవాలి అంటే వారికి ఎదురుగా ఉన్నటువంటి యెరికో పట్టణాన్ని వారు జయించాలి అనే విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యెరికో పట్టణాన్ని స్వాధీనపరుచుకోవాలి అంటే ఆ పట్టణము చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాకారములను వారు పడగొట్టాలి. అయితే ఆ ప్రాకారం మీద కాపురం ఉండేటువంటి వేశ్య అయిన రాహాబును గురించి లేదా పూటకోళ్ళ స్త్రీ అయినటువంటి రాహాబును గురించిన విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆమె రక్షణ పొందకముందు ఆమె స్థితి లేదా ఒక పాపి మారు మనసు పొందకముందు అతని స్థితి ఎలా ఉన్నదో ఆ రెండు విషయాల గురించి గత ధ్యానములో మనం నేర్చుకుని ఉన్నాం. ఈ దినమందు ఈ రాహాబు రక్షణ పొందడానికి కారణాలు ఏమిటో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఎందుకొరకంటే ఒక వ్యక్తి రక్షణ పొందాలి అంటే ఈ నియమాలను అనుసరించాలి కనుక. మొట్టమొదటిగా ఆమె రక్షణ పొందడానికి గల కారణం ఏమిటంటే, ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు ప్రజల మధ్యలో చేసినటువంటి అద్భుతకరమైన కార్యములను గురించి ఆమె విన్నది. ఎప్పుడైతే వేగుల వారు ఆమె ఇంటికి వచ్చారో, మేము ఇశ్రాయేలు దేశము నుండి వచ్చాము, ఈ యెరికో పట్టణముతో యుద్ధం చేసి దాన్ని నాశనం చేయడానికి వేగు చూడడానికి మేము వచ్చామని చెప్పినప్పుడు ఆ రాహాబు వారితో మాట్లాడుతూ ఉంది కదా, మీ దేవుడు గొప్పవాడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడన్న సంగతిని మేము విన్నప్పుడు, ఐగుప్తు సైన్యమంతటిని కూడా ఆ ఎర్ర సముద్రములో ముంచివేసిన సంగతిని మేము విన్నప్పుడు మా గుండెలు పగిలిపోయాయి అని రాహాబు ఆ వ్యక్తులతో మాట్లాడుతూ ఉంది. అంటే ఈమె దేవుని గురించి విన్నది. ఒకడు రక్షణ పొందకముందు ప్రభువును గూర్చి వినాలి. రోమాపత్రిక 10వ అధ్యాయము 13 నుండి 17వ వచనం వరకు మనం చదువుకుంటే 17వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగును అని వ్రాయబడి ఉన్నది. లూకా శుభవార్త 7వ అధ్యాయములో కూడా 36 నుండి 50 వరకు మనం చదువుకుంటే, ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు క్రీస్తును గురించి విని ప్రభు యొద్దకు వచ్చి ఆమె రక్షణ పొందినట్లుగా ఆ భాగములో మనం చదువుతాం. అందువలననే అనేక మంది విని రక్షణ పొందాలి అనేటువంటి ఉద్దేశముతో దేవుని దివ్యమైనటువంటి సువార్త ఈ దినాలలో విశేషముగా ప్రకటించబడుతూ ఉంది. సభలలోనూ, వీధులలోనూ, రేడియోల ద్వారా, టీవీల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా దేవుని వాక్యము విస్తారముగా వినిపించడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ దేవుని మాటలు వింటారో వారు రక్షణ పొందేటువంటి అవకాశం ఉన్నది. కానీ ఈ రోజుల్లో అనేక మంది అసలు దేవుని వాక్యాన్ని వినడానికి వారు ఇష్టపడటం లేదండి. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ రాహాబు దేవుని గురించి విన్నది, ఆమె తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఇక రెండవదిగా ఆమె వినడం మాత్రమే కాదు, ఆ మాటలను జాగ్రత్తగా ఆమె గ్రహించింది. నీ దేవుడైనటువంటి యెహోవా పైన ఆకాశమందున క్రింద భూమి అందున దేవుడే అని చెప్పి వారితో ఆమె మాట్లాడుతూ ఉంది. నిజమైనటువంటి దేవుడు యెహోవా అని ఆమె గుర్తించగలిగింది. రానయ్యున్నటువంటి ప్రమాదాలను కూడా ఆమె గుర్తించిందండి. అంటే ఈ పట్టణాన్ని ఇశ్రాయేలు ప్రజలు స్వాధీనపరచుకుంటారు, ఈ ప్రజలందరినీ కూడా జయిస్తారు అని రాబోయేటువంటి ప్రమాదాన్ని ఆమె ముందుగానే గుర్తించింది. కానీ జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే ఈమెతో పాటు ఆ పట్టణస్థులు కూడా దేవుని గురించి విన్నారు, కానీ వారు ఏమాత్రము కూడా గ్రహించలేదు. దేవుని గురించి విన్నప్పుడు ఓరకొండక యోచన చేసి లేదా ఆలోచించి హృదయములోనికి తీసుకొని రాబోయేటువంటి ప్రమాదాన్ని, అనగా తీర్పు రాబోతూ ఉంది, నరక తీర్పు నాకున్నదని గుర్తించి ఆ శిక్ష నుండి మనమందరము కూడా తప్పించుకోవాలి. ఇక మూడవదిగా ఈమె రక్షణ పొందడానికి గల కారణం ఏమిటంటే ఆమె గ్రహించడం మాత్రమే కాదు, దేవుని యందు ఆమె విశ్వాసం ఉంచింది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములో 31వ వచనములో రాయబడిన మాట, విశ్వాసమును బట్టి రాహాబు అనేటువంటి వేశ్య అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఆ విషయాలు ఈ భాగంలో రాయబడి ఉన్నాయి. అంటే ఒకరు రక్షణ పొందాలి అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ప్రభు అయినటువంటి యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందెదరు అని అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయము 31వ వచనములో పౌలు భక్తుడు చెరసాల నాయకుడితో ఆ మాట పలుకుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఒక స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ విషయాలు లూకా శుభవార్త 7వ అధ్యాయము 50వ వచనములో వ్రాయబడి ఉన్నాయి.
ఇంకా ఆమె రక్షణ పొందడానికి గల కారణాలు జాగ్రత్తగా మనం గమనించినప్పుడు వచ్చినటువంటి వేగువారిని ఆమె వేడుకుంటూ ఉంది. నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెండ్రును వారికి కలిగినటువంటి వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించున్నట్లు దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడి అని వారితో ప్రమాణము చేయించుకుంటూ ఉంది. ప్రభునందు ఆత్మీయులరా, అంటే రక్షణ కొరకై ఆమె మొరపెట్టింది గనుక ఆమె రక్షణ పొందింది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే ఆమె రక్షణ పొందడానికి చేసినటువంటి కార్యం ఏమిటంటే, వేగులు వారు చెప్పారు, నీ ఇంటికి ఎర్రని దారమును కిటికీకి కట్టమని. ఎప్పుడైతే వారు చెప్పారో వారు వెళ్ళిపోయిన తర్వాత ఈ వేశ్య అయినటువంటి రాహాబు తన ఇంటి కిటికీకి ఆ ఎర్రని దారమును కట్టినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎర్రని దారము దేనికి సాదృశ్యం అంటే క్రీస్తు యొక్క రక్తమునకు సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. క్రీస్తు రక్తము ద్వారానే మనకు పాప క్షమాపణ, పాపము నుండి మనకు విమోచన. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 17వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక రక్షించబడినటువంటి రాహాబు యొక్క జీవితాన్ని మనము గమనించినప్పుడు ఎప్పుడైతే ఆ ఎర్రని దారాన్ని ఆమె కట్టిందో ఇక నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంది. అంటే ఆమె తన ఇంటి కిటికీకి ఎర్రని దారాన్ని కట్టి తన వారినందరినీ కూడా తన ఇంటిలోనికి చేర్చుకున్నది. ఇశ్రాయేలీలో బోరలు ఊదు వరకు కూడా వారి రాక కొరకు ఆమె కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉంది. నేడు క్రీస్తు రక్తమును ఆశ్రయించినటువంటి మనము కూడా క్రీస్తు రెండవ రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రభు రాకడ కొరకు నిరీక్షణ గలవారు పవిత్రముగా జీవించాలి అని పేతురు రెండవ పత్రిక 1వ అధ్యాయము 11 నుండి 14 వచనాల వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఆమె ఇప్పుడు దేవుని కాపుదలలో ఉన్నది. ఆమె ఇల్లేమో ప్రాకారం మీద ఉంది. ప్రాకారము కూలినటువంటి తరువాతనే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆమెను తోడుకొని పోయారు. ఆ తర్వాత యెరికో పట్టణం మీదకి వెళ్ళి ఆ పట్టణాన్ని వారు జయించగలిగారు. అదే రీతిగా ప్రభునందు ఆత్మీయులరా, ప్రభువును అంగీకరించినటువంటి ఆయన పిల్లలందరూ కూడా దేవుని కాపుదల క్రింద వారు ఉన్నారు. గనుక ఏ విషయములోనూ మనము కృంగిపోకుండా ధైర్యముతో, ఆనందముతో, ఉత్సాహంగా మనమందరము కూడా ముందుకు సాగిపోవాలి. ఇంకా ఈ రాహాబుల నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, వేగుల వారు రాహాబు ఇంటి వారిని వెలుపలికి తోడుకొని వచ్చి ఇశ్రాయేలు పాలెం వెలుపట నివసింపజేశారు. యెరికోల నుండి ఆమె వేరు చేయబడింది అనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి.
అదే రీతిగా రక్షింపబడినటువంటి దేవుని పిల్లలందరూ కూడా ప్రత్యేకముగా జీవించాలి. ఈ రాహాబు యెరికోల నుండి ప్రత్యేకించబడి మరి ఎవరిలో ఇప్పుడు నివాసం చేస్తూ ఉంది అంటే ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఆమె నివాసమును చేస్తూ ఉంది. అదే రీతిగా దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని లేఖన భాగములో రాయబడినటువంటి రీతిగా దుష్టులతో మనము సహవాసమును చేయకుండా దేవుని ప్రజలతో, ప్రత్యేకించబడినటువంటి ప్రజలతో మనమందరము కూడా జీవిస్తూ పవిత్రంగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం అనుభవించాలి. ప్రభునందు ఆత్మీయులరా, అంత మాత్రమే కాదు, ఈ రాహాబును గురించి జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే ఆ తరువాత యూదా గోత్రికుడైనటువంటి షల్మాను అనబడినటువంటి ఆ వ్యక్తిని వివాహం చేసుకున్నది. చాలామంది ఏమంటారు అంటే ఆ వేగు చూడటానికి పోయినటువంటి ఇద్దరిలో ఒకడు షల్మాను అని కొందరు భక్తులు చెప్తూ ఉంటారు. ఒకవేళ అది కూడా వాస్తవం కావచ్చేమో. అయితే ఆ తరువాత అద్భుతం ఏమిటంటే ఈ రాహాబు షల్మానుకు పుట్టినటువంటి కుమారుడు బోయజు. ఆ బోయజు నుండి దావీదు జన్మించాడు. దావీదు నుండి ఆ వంశావళి నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించారు. ఇది ఎంత ఆశ్చర్యకరమో ఒక్కసారి మనం అందరము కూడా ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఒకప్పుడు ఆమె పోటకోళ్ళ స్త్రీగా, ఒక వేశ్యగా ఉన్నది. భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమె ఇప్పుడు ప్రభు యొక్క వంశావళిలో చేర్చబడి ప్రభు తల్లిగా ఎంచబడడం అనేది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమో, అది అపారమైనటువంటి దేవుని కృపకు సాదృశ్యముగా కనబడుతూ ఉంది. మత్తయి శుభవార్త 1వ అధ్యాయములో మనం గమనించినప్పుడు ఈ అధ్యాయములో 5 స్త్రీలు మనకు కనబడుతూ ఉన్నారు. ఈ 5 స్త్రీలలో అందరికన్నా కన్య అయినటువంటి మరియ గారు యోగ్యురాలే. కానీ తామారు, రాహాబు, రూతు, ఉరియా భార్య అయినటువంటి బత్షెబ, ఈ నలుగురు కూడా ఈ అధ్యాయములో చేర్చబడడం అనేది అద్భుతమైనటువంటి దేవుని యొక్క కృప. కనుక ప్రభునందు ఆత్మీయులరా, మనము కూడా ఆ రీతిగా రక్షణ పొంది లోకముల నుండి ప్రత్యేకించబడి దేవుని ప్రజలతో మనము సహవాసమును కలిగి ఉన్నప్పుడు విస్తారముగా దేవుని యొక్క కృపను పొందుకొని దేవుని సన్నిధికి మనమందరము కూడా చేర్చబడతాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.